ఇవాల్టి వీడియోలో సన్నజాజి తీగ గుబురుగా పెరిగి ఎక్కువ పువ్వులు పూయాలంటే ఏం చేయాలో తెలుసుకుందామండి. ఒక మంచి ఫెర్టిలైజర్, సన్నజాజి మొక్కకు ఎంతో ఇష్టమైన ఆర్గానిక్ ఫెర్టిలైజర్ని మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు సమ్మర్ కాబట్టి సన్నజాజులు విపరీతంగా పువ్వులు పూసే సమయం అండి. ఈ టైంలో సమ్మర్లో సన్నజాజి మొక్కకు చేయవలసిన మొదటి పని ప్రూనింగ్ అండి. వాడిపోయిన పువ్వులను మనం ఎప్పటికప్పుడు ఇలా చేత్తోనే చాలా ఈజీగా తుంచేయచ్చు. వాడిపోయాక పువ్వుల గుత్తులను నేను ఎప్పటికప్పుడు చేత్తోనే కట్ చేసేస్తాను. ఇలా చేయడం వల్ల కొత్త చిగుర్లు మొక్కలో వేగంగా వస్తాయి. నెక్స్ట్ ఫ్లవరింగ్కి మన ప్లాంట్ రెడీ అయిపోతుందన్నమాట. సన్నజాజి, మల్లె, విరజాజి ఈ Jasmine ఫ్యామిలీకి చెందిన మొక్కలన్నింటికీ ఇష్టమైన ఒక మంచి ఆర్గానిక్ ఎరువు మస్టర్డ్ కేక్ అండి. ఈ చెక్కలను పొడిగా చేసి నేను 3 చెంచాలు తీసుకుంటున్నాను. మా ప్లాంట్ 16 ఇంచుల గ్రో బ్యాగ్లో ఉంది కదా, ఈ మాత్రం మస్టర్డ్ కేక్ ఇవ్వాలి. నెక్స్ట్ ఇది నీమ్ కేక్ పౌడర్, వేపపిండి. వేపపిండి నేను 2 చెంచాలు తీసుకున్నాను. తర్వాత ఇవి గానుగ చెక్కలు. నువ్వులు ఆడించి గానుగ నూనె తీసాక వచ్చిన బై ప్రొడక్ట్. ఈ గానుగ చెక్కల పొడిని ఒక 2 చెంచాలు తీసుకుంటున్నాను. తర్వాత ఇది బనానా పీల్ పౌడర్. అరటిపండు తొక్కలను ఎండలో ఎండబెట్టి పొడిగా చేసుకున్నాను. ఒక 4 చెంచాల వరకు బనానా పీల్ పౌడర్ తీసుకున్నాను. తర్వాత ఒక చెంచా ఎప్సమ్ సాల్ట్ని తీసుకోండి. అన్నీ కూడా నేను ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ తీసుకుంటున్నాను. ఇవన్నీ మిక్స్ చేస్తే మనకి all mix fertilizer, organic fertilizer తయారైంది చూసారా. ఇది సన్నజాజి మొక్కకు నెలకు లేదా 20 రోజులకు ఒకసారి ఇచ్చారంటే చెట్టు నిండా సన్నజాజి పువ్వులు పూస్తాయి. ఫెర్టిలైజర్ ఇచ్చే ముందు సాయిల్ని లూజ్ చేసుకోండి. తయారు చేసుకున్న ఆల్ మిక్స్ ఫెర్టిలైజర్ని మొక్క మొదట్లో చుట్టూ వేయాలి. దీంతో పాటుగా కంపోస్ట్ కూడా 2 గుప్పెళ్ళు నెలకొకసారి ఈ సన్నజాజి మొక్కకు ఇవ్వాలండి. ఫెర్టిలైజర్ ఇచ్చాక వాటరింగ్ చేయాలండి, కంపల్సరీగా చేయాలి.